శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు విశ్వనాథ కల్పవృక్షంపై ఉపన్యాసం చేస్తూ కల్పవృక్షంలో కుంభకర్ణుడి యొక్క మాటలు, ఆయన చేసినటువంటి వర్ణన కల్పవృక్షంలో ఎలా ఉంది అనే దాన్ని ఉపన్యాసంలో తెలుపుతూ ఆ కుంభకర్ణుని ద్వారా పలికించిన మాటల వైచిత్రిని తెలియజేశారు. మీరు వినండి.
కుంభకర్ణుడి సంగతి మనకి బాగా తెలుసు. చాలా కష్టపడి నిద్రలేపారు యుద్ధం జరుగుతుంటే. ఆ కుంభకర్ణుడు వస్తే కానీ ఒక కథ కొలిక్కి రాదండి. నిద్ర లేచాడు, ఒళ్ళు విరుచుకుంటూ ఆవలించుకుంటూ అన్నగారి దగ్గరికి వచ్చాడు. ఏం జరిగింది అని జరిగిందంతా చెప్పాడు. నేను ఇప్పటికైనా నిద్ర లేచాను కానీ అన్నయ్య నువ్వు ఇంకా నిద్రపోతున్నావు అన్నాడు వాడు. అదేమిట్రా అన్నాడు. అసలు ఎలా తీసుకొచ్చావు సీతని అంటే జరిగిందంతా చెప్పాడు. సరే పోన్లే, ఇప్పటికే ఓ తమ్ముడు అవతల గట్టుకు వెళ్ళిపోయాడు ఏడుస్తున్నావు కదా, నేను యుద్ధానికి వెడతాలే అన్నాడు. ఈ లంకా నగరంలో రావణాసురుడికి ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారో, హీరో వర్షిప్ ఉందో, కుంభకర్ణుడికి ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారు. వాడి ఫాలోయర్స్ వాడుకున్నారు. వాళ్ళంతా కుంభకర్ణుడికి జై, మేమంతా కూడా నీ వెంట వస్తామన్నారు. కుంభకర్ణుడు అన్నాడు, ఆతడు ఆతండే అయినచో రాముడు మానవుడని నేను అనుకోవడం లేదు, శ్రీ మహావిష్ణువు అని భావిస్తున్నాను. ఆతడు ఆతండే అయినచో అమర మీరు తోడుచని ప్రయోజనము లేదు. నేను పోతాను, మీరు పోతారు. అదేమిట్రా, అతను మామూలు మానవుడు, భార్య కనపడకుండా పోతే ఏడుస్తున్నవాడు, వాడు దేవుడు ఏమిటి అంటారా? ఆతడు ఆతండు కానిచో అమర మీరు తోడు రానవసరము లేదు. అతడు అతడైతే మీరు వచ్చి ఉపయోగం లేదు, కాకపోతే మీరు రావాల్సిన అవసరం లేదు. ఎంత అందంగా సమాధానం చెప్పాడు. యుద్ధానికి వెళ్ళాడు. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య నాకు ఛాన్స్ ఇవ్వు, కాసేపు నేను యుద్ధం చేస్తాను, వీడి సంగతి ఏమిటో నేను చూస్తాను, నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో అన్నాడు. సరే, లక్ష్మణుడు ముచ్చట కాదనడం ఎందుకని రాముడు సరే అన్నాడు. లక్ష్మణుడు మంచి బాణం పెట్టి గట్టిగా కొట్టాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు ఇలా నుంచున్నాడు. వాడు అప్పటికే మొత్తం సమాచారం అంతా తీసుకుని వచ్చేసాడు, క్యాలిక్యులేటర్లో అన్ని వివరాలు బయోడేటాలన్నీ పెట్టుకుని వచ్చాడు. తెల్లగా ఉండేవాడు లక్ష్మణుడు, నల్లగా ఉండేవాడు రాముడు, వీడు తెల్లగా ఉన్నాడు అంటే వీడు లక్ష్మణుడు అనమాట. లక్ష్మణుడితో యుద్ధం చేయడం ఏమిటి? చేస్తే రాముడితో చేయాలి, గెలిస్తే రాముడిని గెలవాలి, అది గౌరవం. ఓడిపోతే రాముడి చేతిలో ఓడిపోవాలి, అది గౌరవం. ఐఏఎస్కి వెళ్ళి తప్పినా పర్వాలేదు, ఎస్ఎల్సి తప్పితే ఏం బాగుంటుంది? అందుకని నేను రాముడితో తప్ప వీడితో యుద్ధం చేయకూడదు. ఇలా నుంచున్నాడు కొండలాగా. లక్ష్మణుడు బాణం పెట్టి గట్టిగా కొట్టాడు. వాడు హడిలిపోయి కోపంతో మళ్ళీ రెచ్చిపోయి యుద్ధానికి రావాలని లక్ష్మణుడు ఉద్దేశం. వాడు ఏం కదలలేదు. రెండు బాణాలు కొట్టాడు, 4 లాభం లేదు, 10 ప్రయోజనం లేదు. లక్ష్మణుడు కోపం వచ్చేసింది. తన ధనుర్విద్యా పాండిత్యం మొత్తం ప్రయోగించి కుంభకర్ణుడి శరీరం మీద అన్ని వైపుల నుంచి బాణాలు తగిలే విధంగా కొట్టాడు.
అప్పుడు కూడా కుంభకర్ణుడు చెక్కు చెదరలేదు. కానీ ఒక మాట మాట్లాడాడు, నువ్వెవరో తెలియటం లేదయ్యా అన్నాడు. నిగిడి లక్ష్మణుడు నిగిడించె శరములు వానగాగా, వానలాగా కురిపించట. సూచి దానవుండు సరగనిట్టులనియే సామెత చెప్పిన ఎట్టులున్నది ఎరుగనైతి నిన్ను. ఏదో సామెత చెప్పినట్టు నువ్వెవరో నాకు తెలియదు పో అన్నాడు. ఏమిటా సామెత అందులో రాయలా, కానీ ఆ సామెత ఏమిటో మనం పట్టుకోవడానికి కావాల్సిన క్లూ ఇచ్చారు విశ్వనాథ వారు. వాన కురిసినట్టుగా ఉన్నాయి కదా లక్ష్మణుడి బాణాలు, వీడికి లెక్కలేదు. అంటే దున్నపోతు మీద వాన కురిసినట్టు, నేను దున్నపోతు లాంటి వాడిని, నువ్వు ఎన్ని బాణాల వాన కురిపించినా I don't care అంటాడు అనమాట. అంటే ఆ కుంభకర్ణుడి లక్షణాన్ని వాడు నేను దున్నపోతు లాంటి వాడిని అనే మాట కూడా ఎంత అందంగా చెప్పాడో చూడండి, సున్నితంగా చెప్పాడు. నేను దున్నపోతు లాంటి వాడినిరా, ఏం లెక్కలేదు, వస్తే మీ అన్నయ్య నంబర్ అప్పుడు చూసుకుందాం అంటే ఒక్కొక్క పాత్ర తీరుతెన్నులని మరి వాల్మీకి భిన్నం కాకుండా తనదైన సొంత బాణిలో ఆయన వ్యక్తీకరించే విధానం అద్భుతంగా ఉంటుంది విశ్వనాథ వారిలో. ఏమమ్మా నీ తల ముగ్గుబుట్టయిపోయిందే అన్నాడు రాముడు శబరిని చూసి. నువ్వు వస్తున్నావు కదా, రంగవల్లి వెయ్యాలి కదా స్వామి అన్నాడు. ఏమమ్మా ఎండి ఏకైపోయావే అన్నాడు. ఇంత దీపం వెలిగించవయ్యా, ఆత్మజ్ఞాన దీపం అన్నది. ఏమమ్మా బొత్తిగా నువ్వు తపస్సు చేసి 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 నీకు ప్రాణాలు గుళ్ళు పట్టాయి అన్నాడు. ప్రాణం గూట చేరడానికే కదయ్యా ఆరాటం అన్నది. అంటే జీవుని వేదన అన్నారే, ఆ జీవుని వేదనని అన్ని పాత్రల్లో సందర్భోచితంగా విశ్వనాథ వారు చూపించిన సన్నివేశాలు కల్పవృక్షం నిండా కనపడతాయి. మరి ఇలా చెప్పుకుంటూ వెళితే.